నమస్తే, ఎస్పీ న్యూస్ కు స్వాగతం. రాజానగరం మండలం నందరడ గ్రామానికి చెందిన బాదం వెంకటరమణ గారి భార్య గంగాభవాని గారు అనారోగ్యంతో బాధపడుతూ జీఎస్ఎల్ హాస్పిటల్ నందు చికిత్స చేయించుకుంటున్న విషయం తెలుసుకుని వారిని పలకరించి ప్రస్తుత ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. రాజానగరం మండలం పాత వెలుగుబండ గ్రామానికి చెందిన నున్న రాజా గారు ఇటీవల ప్రమాదంలో గాయపడిన విషయం తెలుసుకుని వారిని పలకరించి ప్రస్తుత ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. రాజానగరం మండలం తోకాడ గ్రామానికి చెందిన నల్లమిల్లి మంగాయమ్మ గారు ఇటీవల స్వర్గస్థులైన విషయం తెలుసుకుని నేడు వారి కుటుంబ సభ్యులను పరామర్శించి మనోధైర్యం చెప్పడం జరిగింది. రాజానగరం మండలం తోకాడ గ్రామానికి చెందిన పసుపులేటి వెంకట్రావు గారు ఇటీవల స్వర్గస్థులైన విషయం తెలుసుకుని నేడు వారి కుటుంబ సభ్యులను పరామర్శించి మనోధైర్యం చెప్పడం జరిగింది. రాజానగరం మండలం తోకాడ గ్రామానికి చెందిన పసుపులేటి మాసిరయ్య గారు ఇటీవల స్వర్గస్థులైన విషయం తెలుసుకుని నేడు వారి కుటుంబ సభ్యులను పరామర్శించి మనోధైర్యం చెప్పడం జరిగింది. రాజానగరం మండలం తోకాడ గ్రామానికి చెందిన గుల్లింకల వరలక్ష్మి గారు ఇటీవల స్వర్గస్థులైన విషయం తెలుసుకుని నేడు వారి కుటుంబ సభ్యులను పరామర్శించి మనోధైర్యం చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.